ఒక చిన్న షాప్ ఓనర్ లాభం తగ్గింది. ఒక రైతు మద్దతు ధర కోల్పోయాడు. ఒక విద్యార్థి స్కూల్ ఫీజు తట్టుకోలేక చదువు మానేశాడు. వీరి జీవితాల్లో ఈ మార్పు ఎలా వచ్చిందో తెలుసా? ఒక చట్టం వల్ల. కానీ అలాంటి చట్టాలు వస్తున్నప్పుడు ప్రజలను ఎవరైనా అడిగారా? నేడు మనం అసలు నిజం తెలుసుకోబోతున్నాం. చట్టాలు ఎలా పుడతాయి? ఎవరు తీసుకుంటారు? మన జీవితం మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది? సంఘంలో మనం అన్నీ స్వేచ్ఛగా చేసుకుంటే బలవంతులు బలహీనులను పీడిస్తారు. ధనవంతులు పేదవాళ్లను నొక్కేస్తారు. శక్తివంతులు చిన్నవారిని తొక్కేస్తారు. అందుకే చట్టం అవసరం. మన హక్కులు కాపాడడానికి, సమానత్వాన్ని నిలబెట్టడానికి. చట్టం అనేది మన జీవితంలో ట్రాఫిక్ సిగ్నల్ లాంటిది. రక్షణ కోసం, నియంత్రణ కోసం. సరే, చట్టాన్ని ఎవరు పుట్టించగలరో చూద్దాం. ఒక చట్టం పుట్టే మొదటి నిమిషం ఒక ఆలోచన. ఆలోచన ఎవరి దగ్గర నుండైనా రావచ్చు. ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, కొన్ని సందర్భాల్లో ప్రజల బలమైన ఉద్యమం ద్వారా కూడా. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఆర్టీఐ చట్టం ప్రజా ఉద్యమం వల్ల వచ్చింది. ప్రైవేట్ మెంబర్ బిల్లు ద్వారా ట్రాన్స్జెండర్ హక్కుల చట్టం వచ్చింది. కాబట్టి చట్టం అనేది కొందరి లాభం కోసం కాదు, ప్రజల భద్రత కోసం రావాలి. ఇప్పుడు బిల్ని ఎలా పాస్ చేస్తారో చూద్దాం. మంత్రిత్వ శాఖలు లేదా ప్రత్యేక కమిటీలు డ్రాఫ్ట్ బిల్ను తయారు చేస్తారు. దీనికి ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు క్రిమినల్ లా రిఫార్మ్స్. ఇక్కడే ప్రజల అభిప్రాయం తీసుకోవాలి, కానీ చాలాసార్లు తీసుకోవడం జరగదు. తరువాత కేబినెట్ మినిస్టర్ సమావేశమై డ్రాఫ్ట్ బిల్కు ఆమోదం ఇస్తారు. ఇది ప్రజల చర్చతో కాదు, మంత్రుల నిర్ణయంతో జరుగుతుంది. తరువాత బిల్లును లోక్సభలో ప్రవేశపెడతారు. ఎంపీలు చర్చలు చేస్తారు, కానీ చాలాసార్లు పార్టీల ఆదేశం ప్రకారం ఓటింగ్ జరుగుతుంది. ప్రజల అభిప్రాయానికి పెద్దగా విలువ ఉండదు. సాధారణ మెజారిటీ అంటే ఫిఫ్టీ పర్సెంట్కు పైగా ఒప్పుకున్నట్టయితే తరువాత బిల్ ఆమోదం పొందుతుంది. ఆ తర్వాత రెండో సభకు వెళ్తుంది, అంటే లోక్సభ నుండి రాజ్యసభ. ఫ్రెండ్స్, మనం రాబోయే వీడియోస్లో లోక్సభ మరియు రాజ్యసభ అలాగే మరికొన్ని విషయాలు చూద్దాం. ప్రస్తుతానికి బిల్ ఎలా పాస్ అవుతుందో చూద్దాం. రెండు సభలు ఆమోదించిన తరువాత బిల్ను ప్రెసిడెంట్కు పంపిస్తారు. ప్రెసిడెంట్ సంతకం చేస్తే అది చట్టం అవుతుంది. ఇకపై మనం ఆ చట్టాన్ని గౌరవించాల్సిందే, మన అభిప్రాయం లేకున్నా కూడా. ఒక చిన్న మార్పు చట్టం రూపంలో మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. జీఎస్టీ వల్ల చిన్న వ్యాపారులు మూతపడ్డారు. రైతులపై వ్యవసాయ చట్టాల ప్రభావం తీవ్రంగా వచ్చింది. ప్లాస్టిక్ బ్యాగ్ మంచిది కానప్పటికీ దాని బ్యాన్ వల్ల చిన్న వ్యాపారులు ఉపాధి కోల్పోయారు. బాధాకరమైన విషయం, వారికి ఎలాంటి ఆల్టర్నేటివ్ ఆప్షన్ కలిగించలేదు. చట్టం అంటే డబ్బు, పని, స్వేచ్ఛపై నిబంధనలు. మన జీవితాన్ని మార్చే చట్టం పుట్టే ప్రతి క్షణం మన గళం వినపడాలి. కానీ మన మౌనం వల్ల కొందరి ప్రయోజనానికి మన జీవితాలే తాకట్టు అవుతున్నాయి. మనం మౌనంగా ఉన్నప్పుడు చట్టం కూడా మనల్ని మౌనంగా కంట్రోల్ చేస్తుంది. మనం మంచి పౌరుడు అంటే ఓటు వేయడమే కాదు, చట్టాన్ని అర్థం చేసుకోవడం, చట్టాలపై అవగాహన పెంచుకోవడం, అంటే స్వేచ్ఛను కాపాడుకోవడం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. జై హింద్.